జేడీయూ నేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అయితే ప్రధాని మోడీకి అయితే ఒక మెలిక పెట్టారని చెప్పొచ్చు. ఇక్కడ బీహార్కు ప్రత్యేక హోదా అంశాన్ని మరోమారు నితీష్ కుమార్ అయితే వెలుగులోకి తీసుకొచ్చారు. జేడీయూ కార్యవర్గ సమావేశంలో ఈ మేరకు బీహార్కి కేంద్రం ప్రత్యేక హోదా కల్పించాలని అయితే డిమాండ్ చేయటం జరిగింది. ఈ ఒక తీర్మానాన్ని కూడా ఆమోదిస్తూ మొత్తం కూడా ఒక తీర్మానాన్ని ఆమోదించారు. అయితే ఇది కేంద్రం మీద ఎంత మటుకు ఒత్తిడి తీసుకొస్తారు అంటే ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య ఎన్డీఏ ప్రభుత్వానికి కీలకంగా అటు ఇటు ఏపీలో ఉన్న టీడీపీ, అటు జేడీయూ, బీహార్లో జేడీయూ, ఈ రెండు కూడా కీలకంగా మారటంతో ఇదంతా ఈ వ్యవహారం అయితే బీహార్కు ప్రత్యేక హోదా అంశాన్ని మరోమారు లేవనెత్తడం ద్వారా ఏ సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు అనేది అయితే ఇప్పుడు అనుమానంగా ఉంది. ఎందుకంటే కేంద్రం మీద నితీష్ కుమార్ ఒత్తిడి తెస్తారు. ఎందుకంటే బీహార్కి ప్రత్యేక హోదా అంశంలో ఒత్తిడి తెచ్చినట్లయితే ఏపీలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా వ్యవహరిస్తాడనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఏపీకి కూడా అందరూ కోరుకుంటున్నది ప్రత్యేక హోదా కాబట్టి ఏపీ అభివృద్ధికి విభజన తరువాత ఏపీ అభివృద్ధికి కీలకంగా మారేది ప్రత్యేక హోదా కాబట్టి ప్రత్యేక హోదా అటకెక్కిన నేపథ్యంలో బీహార్ నుంచి కూడా బీహార్కి ప్రత్యేక హోదా అంశం అయితే వెలుగులోకి రావటం, మళ్ళీ కూడా అదే డిమాండ్ని నితీష్ కుమార్ కూడా తీసుకురావటం, జేడీయూ సమావేశంలో ఆ మేరకు తీర్మానం చేయటంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా వ్యవహరిస్తారు, ఏపీకి కూడా ప్రత్యేక హోదా ఇస్తారా లేకపోతే ప్రత్యేక ఆర్థికంగా సహాయం కోరతారా అనేది అయితే ఇప్పుడు అందరికీ కూడా సంశయంగా మారింది. ఏదేమైనా సరే ఇప్పుడు బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వండి లేకపోతే ఆర్థికంగా సహకరించండి అనే డిమాండ్తో నితీష్ కుమార్ ముందుకు వస్తున్న వేళ మరో కీలకమైన పార్టీగా ఉన్న తెలుగుదేశం కూడా నితీష్ కుమార్ బాటలోనే ఏపీకి ఏపీకి ప్రత్యేక హోదా విషయాన్ని అయితే ప్రస్తావించే అవకాశం ఉందని అయితే అందరూ భావిస్తున్నారు. ప్రత్యేక హోదా అటకెక్కింది ఇదంతా అనుకున్నా సరే ఏపీకి కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్ని కానీ మళ్ళీ ప్రత్యేక ప్యాకేజీని కానీ తీసుకొని డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు కేంద్రంలో మంత్రి పదవులు కానీ స్పీకర్ పదవి కానీ ఇదన్నింటినీ కూడా ఎక్కువగా తీసుకోకుండా, అంటే మంత్రి పదవులు రెండు మంత్రి పదవులు తీసుకున్నారు. ఆ తరువాత ఆ కేంద్రంలో స్పీకర్ పదవి తెలుగుదేశం వాళ్ళకి ఇస్తారు అని చెప్పినా కూడా దాన్ని కూడా మనకి పదవులు ముఖ్యం కాదు, ఏపీ యొక్క ఆర్థికంగా ఏపీ అభివృద్ధి చెందటమే ముఖ్యం కాబట్టి కేంద్ర సహకారాన్ని మేము కోరుకుంటాం అనేది అయితే చంద్రబాబు చెప్పిన మాట. ఏదేమైనా సరే నితీష్ కుమార్ ప్రత్యేక హోదా, బీహార్ ప్రత్యేక హోదా డిమాండ్ నేపథ్యంలో చంద్రబాబు తీరు ఏ విధంగా ఉంటుందనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.